మాజీ సీఎం కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఖండించారు. రేవంత్ రెడ్డి కేసీఆర్ కాలిగోటి కూడా సరిపోడని విమర్శించారు. మాకు అన్ని భాషలు వచ్చని ఎద్దేవా చేశారు. ఆర్థిక సంస్కరణల తర్వాత దేశ ప్రగతికి మాజీ ప్రధాని వాజ్పేయి కీలక పాత్ర పోషించారని సీఎం చంద్రబాబు అన్నారు. వాజ్పేయి నాయకత్వం, టెలికాం రంగ అభివృద్ధి, అణు పరీక్షలు దేశాన్ని ముందుకు నడిపించాయని కొనియాడారు. వాజ్పేయి జయంతి సందర్భంగా అమరావతిలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించి ఆయన చూపిన సుపరిపాలన మార్గాన్ని గుర్తు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ కొనసాగుతుండగా రాధాకృష్ణరావు, తిరుపతన్న, శ్రవణ్లను అధికారులు ప్రశ్నించారు. ప్రభాకర్ రావు కస్టడీ ముగియడంతో ఆయన వాగ్మూలాన్ని నమోదు చేయగా ఆయన కుమారుడు నిశాంత్ రావు ఆర్థిక లావాదేవీలపై కూడా విచారణ జరుపుతున్నారు. ఇదే కేసులో దక్కన్ కిచెన్ యజమాని నందకుమార్ వాగ్మూలాన్ని కూడా సిట్ రికార్డ్ చేసింది. ప్రధాని మోదీ ఢిల్లీ క్యాథడ్రల్ ఆఫ్ రిడెంప్షన్ లో క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొని క్రైస్తవులతో కలిసి ప్రార్థించారు. యేసుక్రీస్తు బోధనలు సామరస్యాన్ని, శాశ్వత శాంతిని, బంధాలను బలోపేతం చేస్తాయని చెప్పారు. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణకు ప్రత్యేకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. జైలర్ సీక్వెల్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. వాటిని సీనియర్ నటుడు మిథున్ చక్రవర్తి రెట్టింపు చేశారు. ఇందులో మిథున్ చక్రవర్తి కీలక పాత్రను నటిస్తుండగా మోహన్ లాల్, షారుఖ్ ఖాన్, రమ్యకృష్ణ, శివకుమార్లు అతిథి పాత్రలో కనిపించనున్నట్లు వెల్లడించారు. శివకుమార్ పాత్ర నిడివి పెరగనుండగా చిత్రాన్ని వచ్చే ఏడాది జూన్ 12న విడుదల చేయనున్నారనే తీపి కబురును మిథున్ చక్రవర్తి చెప్పారు. నటుడు నందు అనవసర రూమర్స్ వల్ల తాను 12 రోజుల పాటు తీవ్రంగా బాధపడ్డానని, ఆ సమయంలో భార్య గీతా మాధురి అన్న మాట ఇప్పటికీ కన్నీరు తెప్పిస్తుందని చెప్పారు. కెరీర్ లో గతంలో చేసిన తప్పుల వల్ల నష్టం జరిగిందని, ఇప్పుడు మంచి కథలనే ఎంచుకుంటున్నానని, అందుకే 3 ఏళ్ల విరామం తర్వాత సైక్ సిద్ధార్థ సినిమాను చేస్తున్నానని, ఈ సినిమాతో తనకు మంచి గుర్తింపు వస్తుందనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. నటి అనసూయ శివాజీ చేసిన వ్యాఖ్యలకు ఘాటుగా స్పందిస్తూ ఆయన సపోర్ట్ ఎవరికీ అవసరం లేదని, తనను తాను రక్షించుకోగలనని తెలిపారు. శివాజీ మహిళల దుస్తులపై చేసిన వ్యాఖ్యలను చేతగానితనంగా సమాజంలో అసహ్యాన్ని కలిగించే విధంగా ఉన్నాయని అన్నారు. అలాగే నిధి అగర్వాల్ కూడా సోషల్ మీడియాలో బాధితులపై తప్పు నెట్టడం అతి తెలివని స్పందించారు. క్రీడా అవార్డు కమిటీ భారత హాకీ ఆటగాడు హార్దిక్ సింగ్ కు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న కోసం సిఫారసు చేశారు. తెలుగు ఆర్చర్ జ్యోతి సురేఖకు నిరాశ ఎదురైంది. అలాగే badminton player Gayatri Gopichand, chess player Divya Deshmukh, deaf shooter Dhanush Srikanth, decathlete Tejaswin Shankar కు అర్జున్ అవార్డులు ప్రతిపాదించబడ్డాయి. ఐఎస్ఎస్ లో ఆస్ట్రోనాట్ చిన్నగా అలంకరణలు చేసి శుభాకాంక్షలు చెప్పి ప్రత్యేక పండుగగా క్రిస్మస్ ను ఆహార లోపాలేని స్థితిలో ఆస్వాదించారు. ఐఎస్ఎస్ పై ఉన్న ఎక్స్పెడిషన్ 74 నాసా, జాక్సా తదితర అంతరిక్ష యాత్రికులు భూమిపై ఉన్న వారి కుటుంబాలతో వీడియో కాల్ ద్వారా కనెక్ట్ అయి మెరీ క్రిస్మస్ అంటూ హృదయపూర్వక సందేశాలను భూమికి పంపించారు. నాసా ఈ ప్రత్యేక క్రిస్మస్ వేడుక వీడియోను విడుదల చేసింది.
బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఘోర ఘటన చోటు చేసుకుంది. ఫ్లైఓవర్ నుంచి విసిరిన క్రూడ్ బాంబ్ పేలుడ్స్ లో ఓ వ్యక్తి మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. ఢాకా మొగ్బజార్ ప్రాంతంలోని బంగ్లాదేశ్ ముక్తి జోద్ధ సంసద్ ముందున్న ఫ్లైఓవర్ నుంచి గుర్తు తెలియని వ్యక్తులు బాంబును విసిరినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారని పోలీసులు వెల్లడించారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.